Jammikunta Congress నాయకులు నూతన సంవత్సరం సందర్భంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబుకు శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్లో రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ బాబు మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన దేశని కోటి. ఈ కార్యక్రమంలో Muluguri Sathaiah, market vice chairman Satish Reddy, Bongoni Veeranna, Marri Ramreddy, Panjala Ajay, Pathakala Anil, Rajeswararao పాల్గొన్నారు. ఓటర్ల ముసాయిదాలో అభ్యంతరాలుంటే సంప్రదించాలని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జమ్మికుంట మున్సిపాలిటీ ఓటరు జాబితాను గురువారం జమ్మికుంట మున్సిపల్ కార్యాలయంలోని నోటీస్ బోర్డులో ప్రచురించడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటరు ముసాయిదాలో ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా లిఖితపూర్వకంగా స్వీకరించి వాటిని త్వరితగతిన పూర్తి చేయడం జరుగుతుందని అన్నారు. ఓటరు విషయంలో ఎలాంటి సందేహాలున్నా లిఖితపూర్వకంగా అర్జీ చేసుకోవాలని ఆయన తెలిపారు. నేటి నుంచి ఈ నెల నాలుగో తేదీ వరకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అర్జీలు స్వీకరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager G Rajireddy, T P O Sridhar, T P S Raj Kumar, T P B O Deepika, A E Vikas, J A O Rajasekhar Reddy, senior అసిస్టెంట్లు వాణి, భాస్కర్, శ్రీనివాసులతో పాటు పలువురు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్నికల సంఘం యొక్క ఆదేశాల మేరకు రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్కు సంబంధించిన డ్రాఫ్ట్ ముసాయిదా ఎలక్టోరల్ లిస్ట్ యొక్క జాబితా ఈరోజు మన యొక్క మున్సిపల్ కార్యంలో డిస్ప్లే అంటే ప్రదర్శనకు ఉంచడం జరిగింది. సో ఈ యొక్క డ్రాఫ్ట్ అంటే చిత్తు డ్రాఫ్ట్ ఎలక్టోరల్ లిస్ట్పై పట్టణ ప్రజలకు, ఓటర్లకు ఎటువంటి అభ్యంతరాలున్నా వారు మున్సిపల్ కార్యాలయం కానీ, ఎంఆర్ఓ కార్యాలయం కానీ, ఆర్డీఓ కార్యాలయం కూడా ఈ యొక్క ముసాయిదా ఎలక్టోరల్ లిస్ట్ మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇక్కడికి వెళ్ళి ఎటువంటి అభ్యంతరాలు ఉంటే కార్యాలయ పనివేళ అంటే ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వారి యొక్క అభ్యంతరాలు లిఖితపూర్వకంగా మన యొక్క మున్సిపల్ కార్యంలో కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా వారికి వారి యొక్క అభ్యంతరాలు లిఖితపూర్వకంగా సంబంధిత ఆధారాలతో ఫిర్యాదు చేసినచో అటు యొక్క ఫిర్యాదుని కులంకషంగా పరిశీలించి అది యొక్క అభ్యంతరంపై నిజంగా ఏమైనా జెన్యున్గా ఉంటే తప్పకుండా ఎన్నికల సంఘం యొక్క నియమ నిబంధనల మేరకు ఈ యొక్క ఎలక్ట్రల్ లిస్ట్లో మనం ఎడన అంటే పేరు కానీ చేంజ్ ఉంటే మనం చూడవచ్చు. సో దయచేసి ఎటువంటి యొక్క వార్డుకు సంబంధించి ఈ వార్డుకు సంబంధించి ఓటర్ ఆ వార్డు అటువంటి ఏమైనా ఉంటే దానికి సంబంధించి పూర్తి ఆధారాలతో, కేవలం ఒక అప్లికేషన్ కాకుండా పూర్తి ఆధారాలతో మన కార్యంలో సమర్పిస్తే సమర్పిస్తే తప్పకుండా దాన్ని పరిశీలించి ఎన్నికల సంఘం యొక్క నియమ నిబంధనల మేరకు దానిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు దీని గురించి గమనించగలరు. ముఖ్యంగా ఓటర్ జాబితా డిస్ప్లేకి వచ్చినా కావచ్చు, ఎవరికైనా వచ్చి చూసుకోవచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్, దీనికి ఎటువంటి ఫీజు జరగదు. వచ్చి చూసుకొని వారికి ఆబ్జెక్షన్ దయచేసి లిఖితపూర్వకంగా విత్ ఎవిడెన్స్ మాత్రం తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ఇంతకుముందు వారి దగ్గర ఓటర్ కార్డు కానీ అటువంటి ఉంటే దాన్ని జిరాక్స్ని దాంతో జతపరిచి మేము తప్పకుండా పరిశీలి చర్య తీసుకుంటాం. సో పట్టణ ప్రజలు, రాజకీయ నాయకులు, మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించండి. దీని యొక్క చివరి తేదీ జనవరి ఫోర్త్ సాయంత్రం ఐదు గంటల లోపల మీ యొక్క అభ్యంతరాలు మాకు సమర్పించగలరని కోరు.